ఫ్రెండ్స్, బొత్స అచ్చెన్న వివాదం తీవ్ర డిమాండ్ చేస్తున్న YCP. ఈ విషయాలను తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ విషయాలని మనం చాలా మందికి తెలియజేసిన వాళ్ళు అవుతాం. అదేవిధంగా బొత్స అచ్చెన్న వివాదం ఏమిటో, అసలు డిమాండ్ YCP ఏం చేస్తుందో అనేది విషయాలను ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, శాసనమండలిలో మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు, శాసనమండలి విపక్ష నేత బొత్స సత్యనారాయణ మధ్య మాటల యుద్ధం కొనసాగుతోంది. గత YCP ప్రభుత్వం ఒక్క ఇల్లు కూడా కట్టలేదని, గతంలో కట్టిన ఇళ్లకు ఒక్క పైసా కూడా ఇవ్వలేదని అచ్చెన్నాయుడు విమర్శించారు. జగనన్న కాలనీలు అన్నారని దాని గురించి ఏమి మాట్లాడాల్సిన పని లేదని ఎద్దేవా చేశారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఇల్లు కట్టిన వారికి తమ ప్రభుత్వ హయాంలో బిల్లులు ఇవ్వలేదని మాట్లాడడం అవాస్తవం అని బొత్స ఫైర్ అయ్యారు. అర్హులైన లబ్ధిదారులకు అందరికీ బిల్లులు ఇచ్చామని, అర్హత లేకుండా కట్టుకుని బిల్లులు కావాలన్న వారికి మాత్రమే ఇవ్వలేదని బదులిచ్చారు. రాజకీయ కక్షలతో ఇవ్వలేదని చెప్పడం సరికాదని అచ్చెన్నాయుడుతో బొత్స అన్నారు. శాసనమండలిలో మంత్రి అచ్చెన్నాయుడు మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఎన్టీఆర్ గృహ నిర్మాణం కింద పేదలకు ప్రభుత్వం ఇల్లు కట్టించి ఇచ్చింది. గత YCP ప్రభుత్వం ఒక్క ఇల్లు కూడా కట్టలేదు. కట్టిన ఇళ్లకు ఒక్క పైసా కూడా ఇవ్వలేదు. జగనన్న కాలనీలు అన్నారు, కానీ దాని గురించి నేను ఏమీ మాట్లాడాల్సిన పని లేదు. ఏం జరిగిందో అందరికీ తెలుసు. కేంద్రం డబ్బులతోనే కథ నడిపారు. రాష్ట్ర ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. మేము పేదలకు ఇల్లు కట్టించి ఇవ్వాలనే ఒక మంచి ఆలోచనలతో ముందుకు వెళ్తున్నాం. మీరు ఎంత ఖర్చు చేశారో సమాధానం చెప్పాలి అని అన్నారు. బొత్స సత్యనారాయణ మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఇల్లు కట్టిన వారికి మా ప్రభుత్వ హయాంలో బిల్లులు ఇవ్వలేదని మాట్లాడటం అవాస్తవం. అర్హులైన లబ్ధిదారులకు అందరికీ బిల్లులు ఇచ్చాం. అర్హత లేకుండా కట్టుకుని బిల్లులు కావాలన్న వారికి మాత్రమే ఇవ్వలేదు. కేవలం రాజకీయ ఆరోపణలు చేస్తున్నారు. ప్రభుత్వం రాజకీయ కక్షలతో ఇవ్వలేదని చెప్పడం సరికాదు. గత ప్రభుత్వం అర్హులైన ప్రతి ఒక్కరికి అన్ని పథకాలు ఇచ్చింది. మా పార్టీ వారికే పనులు పథకాలు ఇవ్వాలని అప్పటి మాజీ సీఎం జగన్ ఎప్పుడు చెప్పలేదు. అదేవిధంగా రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్న సీఎం చంద్రబాబు పథకాలపై చేసిన వ్యాఖ్యలు కరెక్ట్ కాదు. ముఖ్యమంత్రి పదవిలో ఉండి చంద్రబాబు మాట్లాడిన మాటలకు సిగ్గుండాలి. లబ్ధిదారులకు పార్టీలు అంటగడతారా? అర్హులైన లబ్ధిదారులకు పథకాలు ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. ప్రమాణం చేసి పదవులు తీసుకున్న వ్యక్తులు ఇలాంటి మాటలు మాట్లాడతారా? కేవలం కార్యకర్తలకి ఇవ్వమనడానికి ఏదేమైనా వాళ్ళ సొంత ఆస్త. మా ప్రభుత్వంలో గత ఐదేళ్లలో అర్హులైన ప్రతి ఒక్కరికి పథకాలు ఇచ్చామని బదులిచ్చారు. Thank for watching friends.